అయినా నువ్వు నాకు తండ్రిగా ఏం పెట్టినావయ్యా మాకి? ఆస్తులు అంతస్తులు ఏమైనా ఇచ్చినావా? మరి సిగ్గు లేకుండా అడుగుతున్నావు డబ్బులు డబ్బులు అనుకుంటా.
ఏందిరా అంత మాట మాట్లాడుతీవి? రా గణేష్, మా ఫ్రెండ్కు రెండు వేలు ఇస్తానని మాట ఇచ్చినానరా, ఉంటే ఈరా రెండు వేలు.
ఏంది రెండు వేల? నీ ఫ్రెండ్కి నువ్వు మాట ఇచ్చినావా? నిన్ను చూసుకోవడమే ఎక్కువ అనుకుంటా అంటే నువ్వు వచ్చి నీ ఫ్రెండ్కి మళ్ళీ రెండు వేలు అడుగుతున్నావు. నీకు నెలకు ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? బట్టలకి, టాబ్లెట్లకి. ఇవన్నీ అర్థం చేసుకోవు కానీ డబ్బులు అన్న డబ్బులు. అయినా నువ్వు నాకు తండ్రిగా ఏం పెట్టినావయ్యా మాకి? ఆస్తులు అంతస్తులు ఏమైనా ఇచ్చినావా? మరి సిగ్గు లేకుండా అడుగుతున్నావు డబ్బులు డబ్బులు అనుకుంటా.
కాదురా, ఆ రోజుల్లో నేను కూలీ నాలు చేసి ఆ రోజు ఎంత చదివించాను తెలుసా మీకు? ఆ చదువులకి ఎంత ఖర్చు అయింది తెలుసా? నా ఆస్తులు ఎక్కడ కూడా పెడదు నేను.
బలి చదివించినావులే, నాలుగు గీసుకున్న కూడా పనికిరాదు ఆ చదువు. అయినా మీరు ఆస్తులు లేనప్పుడు మీరు నాకు డబ్బులు అడిగే అర్హత కూడా మీకు లేదు, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్.
ఏందిరా అంత మాట మాట్లాడుతీవి? నేను అసలు ఊహించలేదు అట్లా మాట్లాడతావని.
కాదు గణేష్, మీ నాన్న నీకేమీ ఇవ్వలేదా?
ఏమి ఇచ్చినాడు? ఏం ఆస్తి పెట్టినాడు నాకు?
అవునా, మీ నాన్న ఏమీ ఇవ్వలేదా? అయితే నీ కుడి చెయ్యి నరికి నాకి లక్ష రూపాయలు ఇస్తా నేను.
ఏం మాట్లాడుతున్నావు? చెయ్యెందుకు ఇల్లా?
సరేలే, చెయ్యి వద్దు, నీ రెండు కళ్ళు ఇచ్చేసేయ్, పది లక్షలు ఇస్తాను.
ఏంది కళ్ళు ఇల్లా? భలే వాడివే.
ఏంది కళ్ళు కూడా ఇవ్వలేవా? నీ రెండు కిడ్నీలు ఇవ్వు, ఇరవై లక్షలు ఇస్తా నేను.
ఏంది నా రెండు కిడ్నీలు ఇయ్యాలా? ఏం మాట్లాడుతున్నావు కొంచెమన్నా అర్థమవుతుందా?
ఆయన నీకు జన్మనిచ్చినాడు, ఇంతకంటే ఇంకా ఏమివ్వాలి? ఆయనకి నువ్వు ఎన్ని జన్మలెత్తినా ఆయన రుణం నువ్వు తెంచుకోలేవు, తెలుసా నీకు?
సారీ నాన్న, నన్ను క్షమించండి. నీ ఫ్రెండ్కి డబ్బులు నేను ఇస్తాను, ఇచ్చేసేయండి.
గణేష్, ఎప్పుడు తల్లిదండ్రులకి ఏమిచ్చారని మాత్రం అడగద్దండి ప్లీజ్.